సాధారణంగా ఓల్డ్ సిటీలో ఎలక్షన్ల ముందు అంటే ఓల్డ్ సిటీలో సాధారణంగా మనం ఏ గల్లీలో చూసినా జనాభా ఉంటుంది ఎప్పుడు చూసినా మనం. కానీ ఈ సందర్భం ఏంటంటే మాధవీలత వచ్చి అక్కడ జనాభా కనబడడం, ఎక్కడ ఎక్కడ జనాభా ఉంటే అక్కడ తిరగడం, ఆమె తిరిగి హంగామా ప్రదర్శిస్తున్నటువంటి మాధవీలతను చూసి కొంతమంది అక్కడనే నిలబడి చూడడం సాధారణంగా జరిగేటువంటి పనిలో భాగంగానే ఓల్డ్ సిటీలో చాలామంది ఉంటారు అక్కడ. అలా ఉన్న సందర్భం లోపల ఇంకా మాధవీలత అక్కడ నిలబడి తొడగొట్టడం, ఆ ఓల్డ్ సిటీలో ఒకరు అంటే తన ఓటు వేసుకొని ఓటు వినియోగించుకొని కొంతమంది ఆడంగా వస్తూ నిలబడి చూడడం జరిగింది. దాన్ని మాధవీలతను చుట్టుముట్టినటువంటి ఆ ఓల్డ్ సిటీ యువత అండ్ తొడగొట్టిన మాధవీలత, పారిపోయిన మాధవీలత అంటూ అనేక టీవీ ఛానళ్ళు తమకు నచ్చినట్టు వేసుకొని పిఆర్పి రేటింగ్ల కోసం ప్రయత్నం చేసింది. కానీ ఇక్కడ జరుగుతున్న వాస్తవమైన పరిస్థితి ఏంటంటే యాక్చువల్గా మాధవీలత వచ్చింది ఎలక్షన్ అంటేనే కొంచెం హంగామా ఉంటుంది. ఈ రోజు హాలిడే ఉంది, అందరు అక్కడ రోడ్ల మీదకి వచ్చారు. కానీ ఎవ్వరు కూడా ఎలాంటి వేరే చర్యలకు కానీ ఎలాంటి దాంట్లో కూడా పాల్పడలేదు. అందరూ సామరస్యంగా ఉన్నారు. ఇక్కడ మతాలకు కానీ కులాలకు సంబంధించింది ఏం లేదు. చాలా నీట్గా ఎలక్షన్ జరిగింది. కానీ కాకపోతే ఈ మనకు తెలిసిన కాడికి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎంపీ క్యాండిడేట్ చేయని హంగామా మాధవీలత చేస్తుంది అనేది వాస్తవం. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి కొంచెం హంగామాలో భాగంగా అది కనబడుతూ ఉంది. అన్ని టీవీ ఛానళ్ళు కూడా దొరికింది ఛాన్స్ అని ఆమెను చూపిస్తుంది. ఇది సంగతి. టెన్షన్ పడేది. మీ ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్, ఆ శబ్దాలు కూడా మీరు ఒకసారి వినొచ్చు. సింపుల్గా మీకు వెరీ క్లియర్గా కనబడుతుంది జనాభా అక్కడ ఉన్నదని.